ఓం నమో వెంకటేశాయ. శ్రీమద్వతీయ చరితామృతమన్నమార్య పిత్వాపి నైవ సహితా మనుజా భవేయుః. త్వం వెంకటాచలపతేరివ భక్తిసారా శ్రీతాళపాక గురుదేవ నమో నమస్తే. శ్రీతాళపాక గురుదేవ నమో నమస్తే. పదకవిత పితామహుడు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి జయంతి సందర్భంగా బీఆర్సి శివహిల్స్ భక్తులు నిర్వహించిన అన్నమాచార్య జయంతి సందర్భంగా వారు పాడిన వారి కీర్తనలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. అంతనింత గొల్లె తల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలె వజ్రము. అంతనింత గొల్లె తల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలె వజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మానోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మానోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మానోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద.
రతికేళి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. రతికేళి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికపు. సతయై శంఖ చక్రాల సందుల వైదూర్యము, సతయై శంఖ చక్రాల సందుల వైదూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు, ముద్దుగారే యశోద.
నమస్కారం, నా పేరు గీతాంశ్. ఇప్పుడు నేను పాడబోయే పాట నీ నామమే మాకు. నీ నామమే మాకు నిధియు నిధానము, నీ నామమే మాకు నిధియు నిధానము, నీ నామమే ఆత్మ నిధానాంజనము. నమో నమో కేశవ, నమో నారాయణ, నమో నమో మాధవ, నమో గోవింద, నమో నమో విష్ణు, నమో మధుసూదన, నమో నమో త్రివిక్రమ, నమో వామన. నీ నామమే మాకు నిధియు నిధానము, నీ నామమే ఆత్మ నిధానాంజనము. నమో నమో శ్రీధర, నమో రిషికేశ, నమో పద్మనాభ, నమో దామోదర, నమో సంకర్షణ, నమో వాసుదేవ, నమో ప్రద్యుమ్నతే, నమో అనిరుద్ధ. నీ నామమే మాకు నిధియు నిధానము, నీ నామమే ఆత్మ నిధానాంజనము. నమో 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 పురుషోత్తమ, నమో అధోక్షజ, నమో నారసింహ, నమోస్తు అచ్యుత, నమో జనార్దన, నమోస్తు ఉపేంద్ర, నమో శ్రీ వెంకటేశ, నమో శ్రీకృష్ణ నీ నామమే మాకు నిధియు నిధానము, నీ నామమే ఆత్మ నిధానాంజనము.
కృతి మరియు రిషిత అన్నమాచార్య కీర్తన అయిన అదివో అల్లదివో పాడబోతున్నారు. స్టార్ట్.
అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు.
వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ.
అదివో నిత్య నివాసమఖిల మునులకు, అది చూడుడది ప్రొక్కుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, చెంగట నల్లదిగో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము, చెంగట నల్లదిగో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము, ముంగిట నల్లదిగో మూలనున్న ధనము.
వెంకటరమణ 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 వెంకటరమణ.
ముంగిట నల్లదిగో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బాహు బ్రహ్మమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనవి. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనవి. భావింప సకల సంపద రూపమదిగో.
వెంకటరమణ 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 వెంకటరమణ.
భావింప సకల సంపద రూపమదిగో. పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము శ్రీహరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో. వెంకటేశ నమో శ్రీనివాస నమో. Thank you.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు. కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు. కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాచారి.
కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజనివాసినియట చల్లదనమే మరుదు, జలజనివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి, జలజనివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడే. కొమర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడే. కుమెర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని.
శ్రీ వెంకటేశాయ నమః. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించే రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు.
ఉలిపచ్చి నవ్వులతో ఉతిగిలి పవళించి కొలువు సేయించుకొని గోవిందరాజు. ఉలిపచ్చి నవ్వులతో ఒతిగిలి పవళించి కొలువు సేవించుకొని గోవిందరాజు. జలజాక్షులిద్దరును సరిపాదలొత్తగాను, జలజాక్షులిద్దరును సరిపాదలొత్తగాను కొలది మీరి మెచ్చేని గోవిందరాజు. జలజాక్షులిద్దరును సరిపాదలొత్తగాను కొలది మీరి మెచ్చేని గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించే రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు. ఒప్పుగా వామకరము వగచాచి వలకేల కొప్పు కడునేత్తినాడు గోవిందరాజు. ఒప్పుగా వామకరము వగచాచి వలకేల కొప్పు కడునేత్తినాడు గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నిరవై శంకు చక్రాలు, ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నిరవై శంకు చక్రాలు కుప్పే కటారములు పట్టే గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి 20 శంకు చక్రాలు కుప్పే కటారములు పట్టే గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించే రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు.
షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి, జాడతోడనిచ్చలును సమర్పయామి.
అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే, అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే, సర్వనిలయునకు ఆసనము నెమ్మినిదే. అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే, సర్వనిలయునకు ఆసనము నెమ్మినిదే. అలగంగా జనకునకు అర్ఘ్యపాద్య చమనాలు జలధిశాయికిని మజ్జనమిదే. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడచోడనే చల్లును సమర్పయామి, జాడతోడనే చల్లును సమర్పయామి. వరపీతాంబరునకు వస్త్రాలంకారమిదే, సరి శ్రీమంతునకు భూషణములివే. ధరణీధరునకు గంధ పుష్పధూపములు, ధరణీధరునకు గంధ పుష్పధూపములు, తిరమిదే కోటి సూర్య తేజునకు దీపము. ధరణీధరునకు గంధ పుష్పధూపములు, తిరమిదే కోటి సూర్య తేజునకు దీపము. షోడశ కళ నిధికి షోడశోపచారములు జాడతోడనే చల్లును సమర్పయామి, జాడతోడనే చల్లును సమర్పయామి. అమృతమధనునకు అదిగో నైవేద్యము, అమృతమదనునకు అదిగో నైవేద్యము, గమిచంద్రనేత్రునకు కర్పూర విడెము. అమరిన శ్రీ వెంకటాద్రి మీది దేవునకు, అమరిన శ్రీ వెంకటాద్రి మీది దేవునకు తమితో ప్రదక్షిణాలు దండములు ఇవిగో. అమరిన శ్రీ వెంకటాద్రి మీది దేవునకు తమితో ప్రదక్షిణాలు దండములు ఇవిగో. షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనే చల్లును సమర్పయామి, జాడతోడనే చల్లును సమర్పయామి, జాడతోడనే చల్లును సమర్పయామి. చాడతోడ నేర్చలును సమర్పయామి.
గోవింద గోవింద అని కొలువరే, గోవింద అని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే, గోవింద అని కొలువరే. హరి అచ్యుతాయని పాడరే, పురుషోత్తమాని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచు చెలరేగే జనులు, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచు చెలరేగే జనులు. గోవింద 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 అని కొలవరే, గోవిందాని కొలువరే. పాండవ వరదాని పాడరే, అండజవాహనుని కొనియాడరే, కొండల రాయిని కోరరే, దండితో మాధవుని తలచురే జనులు, కొండల రాయనిని కోరరే, దండితో మాధవుని తలచురే జనులు. గోవింద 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 అని కొలవరే, గోవిందాని కొలువరే. దేవుడు శ్రీ విభుడని తెలియరే, శోభలనంతుని చూడరే, శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యప్పుడు బతుకురే జనులు, శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యపుడును బతుకురే జనులు. గోవింద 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 అని కొలువరే, గోవిందాని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే, గోవిందాని కొలువరే.
ఈరోజు అన్నమయ్య జయంతి సందర్భంగా నేను కృతి ఒక అన్నమయ్య కీర్తన పాడబోతున్నాను. క్షీరాబ్ది. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవకు చెంబులకు నెలకొన్న కర్పూరపు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవకు చెంబులకు నెలకొన్న కర్పూరపు నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబునకు అలివేణి తురుమునకు హస్తకమలంబునకు నిలువు మాణిక్యముల నీరాజనం. నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి అయి, పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి అయి నెగడు సతి కలలకు నీరాజనం. జగతి నలమేలు మంగా చక్కదనములకెల్ల జగతి నలమేలు మంగా చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం. నిగుడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం నీరాజనం.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరాజనం, నీరాజనం. Thank you.